హాయ్ అండి, welcome back to my channel. ఈ పసుపు అంతా మిద్దె తోటలో అయితే పండించిన పసుపు అండి. మీకు ఆల్రెడీ ఈ హార్వెస్ట్ చేసిన వీడియో అయితే చూపించాను. ఇప్పుడు వచ్చేసి నేను ఈ పసుపు కొమ్ములతో పసుపు అయితే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్తాను. నా వీడియో కానీ ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కన గంట సింబల్ అయితే ఉంటుంది, అది క్లిక్ చేసి మీకు ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇవన్నీ వచ్చేసి పసుపు కొమ్ములండి. ఇందాక చూపించాను కదా పెద్ద పెద్దవి, అవి నేను లాస్ట్ ఇయర్ పెట్టాను అనమాట. పెట్టినప్పుడు ఈ పక్కన చిన్న చిన్న పసుపు కొమ్ములు అయితే వచ్చాయి. ఇవి ఎందుకు తీసానంటే ఈ ప్లేట్లో ఇవి మళ్ళీ నెక్స్ట్ ఏప్రిల్ మేలో అయితే పసుపు కొమ్ములు గ్రో బ్యాగ్లో కానీ కుండీలో కానీ పెట్టుకోవడానికి అయితే తీసాను. ఈ పసుపు కొమ్ములు పెడితేనే మనకి పసుపు మొక్క అనేది వస్తుంది. ఇది వచ్చేసి లాస్ట్ ఇయర్ పసుపు అండి, ఇంకా కొంచెం మిగిలింది, మీకు చూపించడం కోసం అయితే చూపిస్తున్నాను. చాలా మంచిగా అయితే ఉందండి. ఇది మనం ఫేస్కి కూడా వాడుకోవచ్చు. చాలామంది పచ్చి పసుపు కోసం కూడా షాప్లలో అయితే వెతుకుతూ ఉంటారు కదా. ఇలా మనం ఇంట్లోనే పసుపు పండించుకొని ఫేస్కి కూడా పెట్టుకుంటే చాలా గ్లో ఉంటుంది, వైట్గా కూడా అవుతూ ఉంటారు. ఇది వచ్చేసి నేను ప్లేట్లో అయితే తీసి పక్కనైతే పెట్టాను. చూడండి, బ్రేక్ చేశాక ఎంత ఎల్లోగా ఎంత పచ్చిగానే ఉంది, ఎండిపోలేదు. కలర్ కూడా చూడండి చేయికి ఎలా కనిపిస్తుందో మీకు. ఇప్పుడు నేను పసుపునైతే ఉడికిస్తున్నాను. ఒక గిన్నె తీసుకొని అందులో సరిపోయేంత వరకు వాటర్ అయితే తీసుకోవాలి. ఈ పసుపు కొమ్ములన్నీ అందులో అయితే వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఒక 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. ఇలా 5 to 6 minutes అయితే పడుతుంది ఇలా మొత్తం ఉడికేంత వరకు. ఇవి ఆల్రెడీ మెత్తగానే ఉంటాయి, మనం ఎండబెడితే మాత్రం గట్టిగా అయితే అవుతాయి. ఇవి మెత్తగా ఉన్నాయి కాబట్టి మనకు ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా నేను ఇప్పుడైతే స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నాను. ఇవి చల్లారడానికి నేను ఇంకొక బౌల్లో వాటర్ అయితే తీసుకున్నాను. ఇవన్నీ ఇందులోకి అయితే వేసేసి చల్లారిన తర్వాత మనము నెక్స్ట్ ప్రాసెస్ అయితే చేద్దాము. ఇవన్నీ చల్లగా అయిపోయాయి. ఈ వాటర్ని మనం బయట పడేయకుండా మొక్కలకైతే యూజ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మనము వాటర్లో డైల్యూట్ చేసేసుకొని మొక్కలకైతే ఇవ్వచ్చు. పసుపు మొక్కలకి చాలా యూస్ఫుల్ అండి. మట్టిలో ఏమైనా బ్యాక్టీరియా ఉన్నా చనిపోతుంది. ఇలా ఉడికించేటప్పుడు కూడా మంచి స్మెల్ అయితే వచ్చింది.
ఇప్పుడు వచ్చేసి నేను ఇవన్నీ కట్ చేస్తున్నానండి. ఇలా చిన్న చిన్నగా సన్నగా మనం క్యారెట్ ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అలా సన్నగా రౌండ్గా అయితే కట్ చేసుకోవాలి. మనం ఇప్పుడు గిర్నీకి ఇవ్వట్లేదు కాబట్టి ఇంట్లోనే మిక్సీ పట్టుకుంటాం కాబట్టి ఇది సన్నగా ఇలా కట్ చేసుకోవాలి. ఎండిన తర్వాత మిక్సీ అయితే పట్టుకోవాలి. మీరు చాలా ఎక్కువగా ఉన్నాయి అనుకోండి పసుపు కొమ్ములు, డైరెక్ట్ గిర్నీకి ఇవ్వాలి అనుకుంటే అలా డైరెక్ట్ పసుపు కొమ్ములు ఎండబెట్టేసి గిర్నీకి అయితే ఇవ్వచ్చు. నేను ఇలా కొన్నే ఉన్నాయి కాబట్టి, క్వాంటిటీ తక్కువ ఉంది కాబట్టి ఒక 2 kgs అలా ఉన్నాయి ఇవి. ఇంకా అందుకనేసి నేను డైరెక్ట్ పసుపు ఉడికించేసి ఇలా కట్ చేసేసాను. ఇంకా ఎండలో అయితే పెడుతున్నానండి ఇవి కట్ చేసినవి. ఇప్పుడు సమ్మర్ కదండి, చాలా ఎండ అయితే ఉంది. ఒక 3-4 డేస్లో అయితే ఎండిపోతాయి. 3 డేస్లో కూడా ఎండిపోతాయండి. చాలా తక్కువ క్వాంటిటీ కదా, మనం పల్చగా వేసుకుంటే చూడండి ఎలా అయిపోయాయి ఇవి. నేను 2 ప్లేట్లో అయితే పెట్టాను. ఇంకా మొత్తం ఎండిపోయాక ఒక్క ప్లేట్లోకి అయితే అయిపోయాయి. ఇవి బాగా ఎండిపోయినాయి. ఇప్పుడు మనం మిక్సీ కూడా పట్టుకోవచ్చు. ఇవి ఇలా చూడండి సన్నగా ఉన్నా కానీ బ్రేక్ అయిపోతూ ఉన్నాయి, కొన్ని గట్టిగా కూడా ఉన్నాయి. ఇవైతే మిక్సీ అయితే పట్టుకుందాం ఇప్పుడు. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ మిక్సీ అయితే పడుతున్నాను. ఒకేసారి సన్నగా పౌడర్ అయితే అవ్వదండి, ఒక 2-3 సార్లు తిప్పుతూ ఉండాలి, అప్పుడు మాత్రం సన్నగా అయితే అవుతుంది. ఇది కొంచెం బరకగానే ఉంది, ఇంకా 2-3 సార్లు పెట్టుకొని తిప్పితే సన్నగా అయితే అవుతుంది. మళ్ళొకసారి అయితే మిక్సీ అయితే పడతాను. ఇప్పుడు కొంచెం సన్నగా అయిపోయిందండి. ఇది నేను ఒక ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ ఇవన్నీ ఉన్నాయి కదా, ఇవి కూడా అన్నీ మిక్సీ అయితే పట్టేస్తాను. మొత్తం అయితే మిక్సీ అయితే పట్టేశాను. చూడండి ఇంత క్వాంటిటీ అయితే వచ్చింది పసుపు. ఈ మిక్సీ పట్టాం కాబట్టి కొంచెం వేడిగా అయితే ఉంటుంది, తడిగా కూడా ఉంది. వేడి వేడిగా మనం ఎండలో పెడితే కొంచెం పౌడర్ లాగా అయితే అయిపోతుంది. ఇది ఇంకా సన్నగా అవ్వడానికి నేను జల్లించుకుంటున్నాను ఇలా క్లాత్లో. కానీ మీకు ఇంకా స్మూత్గా కావాలి అంటే క్లాత్లో కూడా కాటన్ క్లాత్ ఉంటుంది కదా, ఆ కాటన్ క్లాత్ తీసుకొని ఇలా జల్లించుకోవాలి. ఇంకా లేదు అంటే ఇలా టీ జాలి కానీ ఇంకా వేరే ఇంకా సన్నగా ఉంటుంది కదా, దాంతో కానీ ఇలా జల్లించుకోవాలి. ఇంకా ఇలా ఎక్స్ట్రాస్ ఉంది కదండి, కొంచెం బరకగా ఉన్నది, నేను మళ్ళీ మిక్సీ అయితే పడతాను. ఇలా జల్లించుకున్న ఈ పసుపు చూడండి ఎంత మెత్తగా అయితే ఉందో, మనం షాప్లో కొంటాం కదా సేమ్ అలానే ఉంది. కానీ కలర్ అయితే అసలుకి చెయ్యికి అయితే అలానే ఉంటుందండి. ఇలా మొత్తం అయితే నేను ఇలా జల్లించుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కూడా ఇలా ఇంట్లోనే అయితే పసుపు పండించుకోవచ్చు. పసుపు హార్వెస్ట్ చేసిన వీడియో డిస్క్రిప్షన్లో కానీ ఐకార్డ్లో కానీ ఇస్తాను, ఒకసారి అయితే వాచ్ చేయండి. నేను ఎన్ని కుండీలలో పెట్టానని ఫుల్ వీడియో అయితే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే మొత్తం పసుపు అయితే జల్లించుకుంటున్నాను. మనం చిన్న చిన్న పసుపు కొమ్ములు ఇలా చిన్న చిన్న గ్రో బ్యాగ్లో కానీ పెట్టుకోవచ్చు. ఇది 9 నెలల పంట అండి. ఎక్కువగా అయితే ఇది ఏప్రిల్ మేలో అయితే పెడతారు. జనవరి ఫిబ్రవరిలో అయితే హార్వెస్ట్ అయితే చేసుకోవచ్చు. నేను ముందుగా అయితే ఒక కుండీలో అయితే పెట్టుకున్నానండి. ఆ కుండీలో నుంచి నేను తర్వాత 3 కుండీలు, తర్వాత వచ్చేసి 5 కుండీలు అయితే పెట్టుకున్నాను. 5 కుండీలలో నాకు 3 కేజీస్ వరకు అయితే పసుపు వచ్చింది. ఇంకా అవి ఎండిపోయి ఉడికిన తర్వాత చూడండి ఇలా ఇంత క్వాంటిటీ అయితే పసుపు అయితే వచ్చిందనమాట. చాలా మంచిగా అయితే ఉంది. మనం ఇలా ఇంట్లోనే ఆర్గానిక్గా పసుపు అయితే పండించుకోవచ్చు. చూడండి ఇంత పసుపు అయితే ఉంది. చూడండి ప్లేట్ కూడా ఎల్లో అయితే అయిపోయింది. ఇంకా కొంచెం వేడిగా ఉంది. ఇది కొంచెం ఎండలో అయితే పెట్టేసి ఈ బాక్స్లో అయితే స్టోర్ చేసేస్తున్నాను. మనం ఈజీగా అయితే పెంచుకోవచ్చండి. ఇంక ఇది లాస్ట్ ఇది కొంచెం ఉంది కదా, ఇది ఇలానే పక్కన అయితే పెట్టేస్తాను. ఇప్పుడు ఇది వచ్చిన కొత్త పసుపు ఇంకొక బాక్స్లో అయితే స్టోర్ చేస్తాను. చాలామందికి ఈ పసుపు కొమ్ములు ఎక్కడ దొరుకుతాయని కూడా అడుగుతూ ఉన్నారు. నర్సరీ మేళలో అయితే చాలా వరకు అయితే అమ్ముతూ ఉంటారండి. చాలా రకాల పసుపులు అయితే ఉంటాయి. ఇంకా మనకి నర్సరీలో కూడా దొరకవచ్చు ఒక్కొక్కసారి. లేదు అన్నప్పుడు మనకి ఇలాంటి మిద్దె తోటలో పండించుకున్న వాళ్ళ దగ్గర ఒక్కటి పసుపు కొమ్ము అడుక్కొని దాని నుంచి చాలా అయితే చేసుకోవచ్చు. నేను కూడా మా ఫ్రెండ్ దగ్గర ఒక మొక్కనైతే అడిగానండి, పసుపు మొక్కని అడిగి తీసుకొచ్చాను. ఇంకా దాని నుంచి నేను ఇలా 3 ఇయర్స్ నుంచి అయితే పండించుకుంటున్నాను అనమాట. ఇందాక తీసి పెట్టాను కదా చిన్న పసుపు కొమ్ములు, అవి కూడా నేను ఈ ఏప్రిల్ మేలో అయితే పెడతాను. కొన్ని మా ఫ్రెండ్స్ కూడా అడిగారు, అందరికీ రెండు రెండు అయితే ఇస్తానండి. ఎందుకంటే ఆ రెండు పెట్టిన మొక్కలు వచ్చిన దాని నుంచి ఇంకా చాలా పసుపు అయితే కొమ్ములు వస్తాయి. ఇదే అండి ఈరోజు వీడియో. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంత పసుపు అయితే వచ్చింది, చాలా హ్యాపీగా అయితే ఉంది. పచ్చి పసుపు ఇలా మనం ఇంట్లోనే ఆర్గానిక్గా పండించుకొని తయారు చేసుకుంటే చాలా హ్యాపీగా అయితే ఉంది. మీకు ఎలా అనిపించిందో కామెంట్లో చేయడం మర్చిపోకండి.
నువ్వు భయపడకు హిమవారి, ధైర్యంగా ఉండు హిమవారి.
Bye friends.